Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu rule అమల్లోకి వస్తే నారా ఫ్యామిలీ పాలిటిక్స్ క్లోజ్. నారా చంద్రబాబు నాయుడు ఇప్పుడు దేశ సమగ్ర వికాసానికి ఒక సరికొత్త ఆలోచన చేశారు. నిజానికి ఇది పూర్తిగా కొత్త ఆలోచన కాదు. కొన్నాళ్లుగా ఆయన పదే పదే పంచుకుంటున్నదే. మధ్యలో ఆ ఆలోచనను బలవంతంగా కార్యరూపంలోకి తేవడానికి కొన్ని కొత్త చట్టాలు కూడా తెస్తానని అన్నారు. మరీ అంత దూరం వెళ్ళలేదు కానీ స్థానిక సంస్థల ఎన్నికలలో అలాంటి నిబంధనను తేబోతున్నట్లుగా తాజాగా ప్రకటించారు. ఇంతకు ఆయన సరికొత్త ఆలోచన ఏంటో తెలుసా? ప్రతి కుటుంబానికి ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు ఉండాల్సిందే. దేశానికి జనాభా వనరులు అవసరమని చంద్రబాబు తీర్మానం చేశారు. ఇంతకు ఆయన సరికొత్త ఆలోచన ఏంటో తెలుసా? స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీ చేయడానికి కనీసం ఇద్దరు పిల్లలు ఉండాలనే నిబంధన తెస్తారట. ఇద్దరికంటే ఎక్కువ మంది ఉంటే ఎన్నికలలో పోటీకి అనర్హుల్ని చేస్తూ గతంలో చట్టం తెచ్చామని, దీనికి విరుద్ధంగా కనీసం ఇద్దరు పిల్లలుంటే తప్ప పోటీ చేయడానికి అర్హత లేదన్నట్లుగా ఇప్పుడు చట్టం తేబోతున్నామని చంద్రబాబు చెబుతున్నారు. రాష్ట్రంలో జనాభా పెరుగుదల కోసం ప్రోత్సాహకాలు ఇస్తామని చంద్రబాబు అంటున్నారు. ఈ కొత్త ఆలోచనను కేవలం స్థానిక సంస్థల ఎన్నికలకు మాత్రమే కాకుండా చట్టసభల ఎన్నికలకు కూడా నిబంధనగా వర్తింపజేస్తే గనుక నారావారి రాజకీయ ప్రస్థానం ఇక్కడితో హఠాత్తుగా ఆగిపోతుందేమో అని అనిపిస్తోంది. ఎందుకంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు గాని మంత్రి నారా లోకేష్కు గాని ఒక్కొక్క కొడుకు మాత్రమే ఉన్నారు. ఈ లెక్కన వారికి కూడా ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హత ఉండదు కదా అని ప్రజలు నవ్వుకుంటున్నారు. అయినా తాను పాటించని, తన వారితో పాటింపజేయలేని నియమాలను ప్రజల మీద మాత్రం రుద్దడానికి చంద్రబాబు నాయుడు చట్టాలు చేయబోతున్నారు. రామకృష్ణ పరమహంస ఒక పిల్లవాడికి బెల్లం తినకూడదు అని బుద్ధి చెప్పడానికి వారం రోజుల వ్యవధి తీసుకుని ముందు తాను బెల్లం తినడం మానేసి ఆ తర్వాత నీతి చెప్పినట్టుగా ఒక కథ ప్రచారంలో ఉంటుంది. చంద్రబాబు నాయుడు తన కుటుంబం పాటించిన విలువలను రాష్ట్ర ప్రజలందరికీ అవసరమని చెబుతున్నారు. రాష్ట్రంలో సంపద సృష్టించేస్తున్నాం, ప్రజలు జనాభా తగినంత లేకుండా పోయాక ఆ సంపదనంతా ఏం చేసుకోవాలి, ఆ సంపదను అనుభవించడానికి జనాభా పెరగాలి అని చంద్రబాబు అంటున్నారు. మరి తనకు ఒక కొడుకు, ఆ కొడుకుకు ఒకడే కొడుకును మాత్రమే కని వేల కోట్ల రూపాయల కుటుంబ సంపదలను చంద్రబాబు నాయుడు ఎందుకు సృష్టించినట్లు, ఆ సంపదకు తగినంత మందిని ఎందుకు కననట్టు? ఇవన్నీ ప్రజలకు కలిగే సందేహాలే.